రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట, నంగ్లి, కోలారు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో రోజా పూలు వచ్చేసి 50 రూపాయలతో నుండి 90 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు మాత్రమే 90 రూపాయలు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మడం అయితే జరిగింది. ఇక అరకాసి 110 రూపాయలు. ఇక చామంతి విషయానికి వస్తే నిన్నటి పైన కొద్దిగా ధరలు తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 70 రూపాయలతో నుండి 140 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వెయిట్ విషయానికి వస్తే 140 రూపాయలతో నుండి 170 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి 50 రూపాయలతో నుండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 120 రూపాయలు, 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ సింగిల్ బ్యాగులు ఒకటి రెండు బ్యాగులు మాత్రం 62 రూపాయల దాకా వెళ్ళాయి. మిగతా అంతా కూడా 55, 50 రూపాయలు మాత్రమే వెళ్ళడం అయితే జరిగింది. ఇక ఒకటి రెండు శాంపల్ కటింగ్ పూలు మాత్రం ఒకటి రెండు లాట్లు మాత్రం 60, 62 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది శాంపల్ కటింగు. మిగతా అంతా కూడా 55 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే ఆరెంజ్ బంతిపూలు 45 రూపాయలతో నుండి 50, 55 రూపాయల వరకు కూడా ఒకటి రెండు మాత్రమే 55 రూపాయలు వెళ్ళాయి. మిగతా అంతా కూడా 50 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కొద్దిగా డిమాండ్ తక్కువగా ఉండడంతో ధరలు కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో ఈరోజు కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 40 నుండి 55 రూపాయలు, ఒకటి రెండు లాట్లు 57 రూపాయల దాకా వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా 45 రూపాయలతో ఉండి 55, 60 రూపాయలు ఒకటి రెండు లాట్లు అమ్మడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 50, 55 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 50, 52 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో ఈరోజు కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 40 నుండి 50 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు కూడా వచ్చేసి 40 నుండి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతిరోజు వికోటాకు సంబంధించిన కూరగాయలు మరియు పూలకు సంబంధించిన వివరాలన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో 11 గంటలకు రోజా పూలు, చామంతి పూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది.